నా పేరు ఉమా మహేష్ నేను గవర్నమెంట్ మ్యాథ్స్ టీచర్ గా పనిచేస్తున్నాను ముఖ్యంగా చెప్పాల్సి చెప్పాల్సి ఉన్న విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో ఏదైనా అభివృద్ధి పనులు జరుగుతుంటే ఒక పార్క్ నిర్మాణం గాని ఒక రోడ్డు నిర్మాణం కానీ జరుగుతున్నప్పుడు మన రూరల్ ఎమ్మెల్యే గారు కోటరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నుంచి వాయిస్ మెసేజ్ వచ్చేది అది జనరల్ గా అందరికి వచ్చేది కొన్ని లక్షల మందికి వాయిస్ మెసేజ్ వస్తుంటాయి కంప్యూటర్ ద్వారా సరే అది వినేవాడిని చేసేవాడిని చూసేవాడిని కానీ మామూలుగా అందరిలాగే చూసి చూసినట్టుగా వెళ్ళిపోయేది ఒకరోజు అరుణాథపురంలో ఈ విధంగా ఒక పార్క్ ని డెవలప్ చేస్తున్నాము అన్నా మీరు రావాలన్నా అని చెప్పి ఒక ఇన్విటేషన్ ను వాయిస్ రూపంలో పంపించారు సరే నా మనసులో ఒక ఐడియా వచ్చింది మనం కూడా ఏదైనా సమస్యలు చెప్తే స్థానికంగా సమస్యలు చెప్తే వారు ఏమన్నా దాన్ని తీసుకొని పరిష్కరిస్తారేమో అనే సంకల్పంతో ఆ వాయిస్ మెసేజ్ వచ్చిన ఐదు నిమిషాలు నేను కాల్ చేశాను కాల్ చేస్తే వెంటనే అయినా కాల్ తీసుకున్నారు చాలా మామూలుగా ఎమ్మెల్యేలు మినిస్టర్లు అంటే చాలా బిజీగా ఉంటారు అసలు మన కాల్ తీసుకున్న వాడు క్లియర్ తీసుకుంటారు జనరల్ గా కాల్ తీసుకోని అన్న శ్రీధర్ రెడ్డి నమస్తే అన్న నేను ఈ విధంగా అన్నాధపురంలో టీచర్ అన్నాను మహేష్ నా పేరు మహేష్ గారు చెప్పండి ఎలా ఉన్నారు బాగున్నారా ఇట్లాగే ఒక ఆప్యాయంగా ఒక పలకరింపు అన్న అని పిలుస్తారు మళ్ళా ఆయన పెద్ద అయినా చిన్న అయినా అన్నని పిలుస్తారు అటువంటిది ఆయన వెంటనే రెస్పాండ్ అయ్యి ఏం చెప్పండి అన్నారు అన్న ఏం లేదన్నా ఒక చిన్న సమస్య ఉంది ఇక్కడ దాన్ని మీరు పరిష్కరించాలన్నా అంటే చెప్పండి అన్నాడు ఒకసారి మన రామనందపురం అండర్ బ్రిడ్జ్ చూడండి అంత గోల్మెస్ లో ఉంది రోడ్ అంతా బదరు బదరుగా పగిలిపోయింది అక్కడక్కడ పెద్ద పెద్ద గుంటలు వాన వస్తే ఇబ్బందికరం తర్వాత పైకి వచ్చిన తర్వాత ఒక మ్యాన్ హోల్ ఉంది అక్కడికి వచ్చి ఫ్యామిలీస్ తో వచ్చేవాళ్ళు గాని ఆ గుంటలో అన్న తర్వాత ఆ రోడ్ లో ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ ఉంటుంది ముఖ్యంగా కాలేజ్ పిల్లలు స్కూల్ పిల్లలు వెళ్తుంటారు అది కాకుండా అంబులెన్స్ ఎక్కువ తిరుగుతుంటాయి ఈ పక్క హాస్పిటల్స్ ఉన్నాయి హాస్పిటల్స్ కి అంబులెన్స్ తిరుగుతుంటే అంబులెన్స్ లో ఉండే రోగులకి ఎంత ఇబ్బంది అన్నా ఒకసారి దాన్ని పరిశీలించి ఒకసారి దాన్ని పరిష్కారం చేయండి అన్నా చాలా సంతోషం అవుతుందన్నా ఉపయోగకరం ఉన్నది మీరు ఎన్నెన్నో చేస్తున్నారు ఇది ఒకరు చూడండి నా ఓకే నేను పరిశీలిస్తాను నేను జనరల్గా నేను ఏమనుకున్నాను మాములుగా అంటుంటారు మాట్లాడుతుంటారు అది అనుకున్నా అనుకున్నాను సరే ఉదయం ఉదయాన్నే తొమ్మిది గంటలప్పుడో పది గంటలప్పుడో నాకు మళ్ళా కాల్ వచ్చింది కాల్ వచ్చి మహేష్ గారు నమస్తే అన్న బాగున్నారా మొదటి మాద అదే చేస్తూ అక్కడ ఆయన నేను ఇక్కడ కూర్చున్నాను రామలింగపురం బ్రెడ్ దగ్గర ఉన్నాను మీరు చెప్పినట్టే అధ్వాన పరిస్థితులు ఉంది ఈ రోడ్ అంతా ఇబ్బందికరంగా ఉంది దీన్ని పరిష్కారానికి నేను ఆలోచిస్తున్నాను ఇప్పుడే నేను నారాయణ గారితో మాట్లాడతాను విధంగా మన కమిషనర్ మున్సిపల్ కమిషనర్ గారిని నేను పిలిపించి ఆయనకి ఈ విషయం చెప్తాను అని చెప్పి వెంటనే రెస్పాండ్ అయ్యారు ఫోన్ చేశాడు ఆ ఫోన్ అయిన తర్వాత ఒక పదిహేను నిమిషాల్లో నా ఫోన్ కి ఒక యూట్యూబ్ లింక్ పంపించారు ఆ లింక్ ఓపెన్ చేస్తే ఆయన కమిషనర్ గారితో మాట్లాడుతున్న వీడియో క్లిప్పింగ్ వెంటనే కమిషనర్ గారు రావడము అక్కడ అంతా అధికారులంతా వచ్చి అఫీషియల్స్ అందరు వచ్చి కూడా అక్కడ పరిశీలిస్తున్నారు పరిశీలించి రెడ్డి గారు ఇట్లా చూడండి ఇలా ఉన్నది దీన్ని మనం బాగు చేయాలా దానికి ఎస్టిమేషన్ వేయండి రైల్వే వాళ్ళతో కూడా మాట్లాడదాం మనం నారాయణ గారితో మాట్లాడతాము మంత్రి నారాయణ గారితో అందరితో మాట్లాడి దీనికి పరిష్కరించాలా చాలా ఉపయోగకరం ఇది అని చెప్పి చెప్పడం జరిగింది అప్పటికి కూడా నేనేమనుకున్నానంటే ఇది జనరల్ గా జరుగుతుంటే వీళ్ళు వస్తారు పోతుంటారు అనే ఉద్దేశంతో అనుకున్నా కూడా మనసులో జరుగుతుందే జరిగితే బాగుండి అనుకున్నాను అదైన తర్వాత ఈ ప్రోగ్రాము స్టార్ట్ అయ్యే ముందు రోజు మళ్ళీ కాల్ చేసి మీ స్కూల్లో అన్నా బాగున్నారా మొదట మాట మహేష్ గారు ఇక్కడ మీరు అన్నారు కదా ఆ అండర్ బ్రిడ్జ్ పనులు ప్రారంభం అవుతున్నాయి దానికి కొంత అమౌంట్ శాంక్షన్ అయింది రేపే ప్రారంభోత్సవం ముఖ్యంగా శంకుస్థాపన కార్యక్రమం ఉంది దాన్ని మీరు తప్పకుండా రావాలన్న సరే అన్నా మీరు చూసుకొని మొస్తానన్నా అన్నా ఒక కామన్ ఓటర్ ఫోన్ కాల్ కి మీరు స్పందించి ఇట్లా చేస్తున్నా చాలా ఆశ్చర్యంగా ఉందన్నానంటే ఆ మాట మీరు మీరు కామన్ ఓటర్ కావచ్చు మీరందరూ ఓట్లు వేస్తే నేను గెలిచాను ఇక్కడ అది గుర్తుపెట్టుకోవాలి నేను అందువల్ల ఈ పని చేయగలుగుతున్నాను నేను ఖచ్చితంగా దీన్ని వెంటనే శాంక్షన్ మనకి మీరు అనుకున్నట్టుగా చక్కగా చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను అనేసి అనేటువంటి చాలా సంతోషం ఆ తర్వాత ఆ గ్యాప్ మధ్యలో ఏదో వాయిస్ మెసేజ్ తర్వాత లేదంటే ఏదన్నా టైప్ మెసేజ్ నేను పంపించేవాడు అన్న ఇట్లా ఉందని ఇట్లా చాలా సంతోషం ఉన్నాను చెప్పేవాడు ఆ తర్వాత మొన్న ఒక ఊరికి వెళ్ళి వస్తుంటే విసురుగా ఉంది ఆ విషయంలో వాళ్ళు చూస్తే ఎమ్మెల్యే గారికి వెళ్ళి కాల్ చేశారు కాల్ చేయగానే మహేష్ గారు మీరేరా అన్నారు సార్ చెప్పండి సార్ అన్నాను ఇట్లా రేపు ఉదయాన్నే ఇక్కడ ఉన్న రామపురం అండర్ బ్రిడ్జి ఓపెన్ కాబోతుంది ఆ యొక్క కార్యక్రమం జరగబోతున్నది మీరు ఖచ్చితంగా ఉండాలి అక్కడ అన్నారు నేనే చెప్పారంటే స్కూల్ టీచర్ అన్నా దసరా కాల్ చేస్తే పక్క రోజు ఖచ్చితంగా స్కూల్ కి అటెండ్ రూల్ అది అందువల్ల నేను నా వెరీ సారీ కానీ ఐ వెరీ కైండ్ ఆఫ్ యూ నిజంగా ఇంత గ్రేట్ రెస్పాన్స్ మీ దగ్గర నుంచి రావడము అంత అర్థంలాగా చక్కగా ఆ రోడ్డు నిర్మాణం చేయడము ఎంత బాగా నాకు ఆనందం కలిగింది ఈ కార్యక్రమంలో నేను సైతం ఒక సమిధనయా ఒక భాగమైనందుకు అందుకు నాకు చాలా సంతోషం ఉంది మీ గ్రేట్ రెస్పాన్స్ నిజంగా అది మర్చిపోలే నిజంగా జనరల్గా ఎవరు కూడా పెద్దగా పట్టించుకోనట్టుగా ఉంటారు కానీ మీరు ప్రతి విషయం నేను గమనిస్తున్నాను ఒక కార్య సాధకత మీలో ఉంది పట్టుదల ఉంది ఏదన్నా చేయాలనే తపన ఉంటుంది మీలో అందువల్ల మీకు ఫోన్ చేసి చెప్పాను నారాయణ గారు కూడా మా గురువే మా మాస్టర్ ఆయన కూడా చెప్పొచ్చు ఈ విధంగా మీరు మా స్థాయికంగా ఉంటారు ఒక ఒక సొంత సోదరు లాగా ఉంటారనే ఉద్దేశంతో నేను ఒక అనుబంధంతో ఒక ఫ్రీనెస్ తో మీకు కాల్ చేసినప్పుడు ఇంత రెస్పాండ్ చేయడం అనేది నేను కళలో కూడా ఊహించలేకపోయిన నిజంగా అసలు ఇది ఒక మిరాకిల్ అనిపిస్తుంది కానీ ఇంత గొప్ప రోడ్డుని అందరికీ ప్రజలకు ఉపయోగపడే విధంగా తయారు చేసేందుకు మీకు సర్వదా ధన్యవాదాలు ఇంకొక చిన్న విషయం చెప్తున్నాను ఇదే విధంగా నారాయణ గారితో మాట్లాడి ఆర్మూల భాష చాలా భయంకరంగా ఉంది రోడ్డు ఆర్మూల భాష ఆండ్రబడి అది ఒక రెండు గమనించాల్సింది ఎమ్మెల్యే గారిని ఈ విధంగా వినయపూర్వకంగా నేను అభ్యర్థిస్తున్నాను ధన్యూ వెరీ మచ్